అంతరిక్ష విజ్ఞానంలో ఒక చారిత్రక అధ్యాయం ముగిసింది. దాదాపు 3 దశాబ్దాల పాటు నాసాలో పనిచేసిన తర్వాత సునీతా విలియమ్స్ అంతరిక్ష కెరీర్ ముగించారు. స్పేస్ హిస్టరీలో తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకుని వీడ్కోలు పలికారు. ఇంతకీ నాసాలో పనిచేస్తున్న సమయంలో ఆమెకు ఎంత జీతం వచ్చేది? పదవి విరమణ తర్వాత ఎంత పెన్షన్ వస్తోంది?
పదవీ విరమణకు ముందు sunita williams నాసా అత్యంత సీనియర్ వేతన స్థాయి GS-15లో పనిచేశారు. ఈ గ్రేడ్ ఫెడరల్ ఉద్యోగుల్లో అత్యధిక స్థానాలలో ఒకటి. ఈ స్థాయిలో పనిచేస్తున్నప్పుడు ఆమె ఏడాదికి దాదాపు 1,20,00,000 నుంచి 1,30,00,000 రూపాయల వరకు జీతం పొందేవారు. ఈ జీతంతో పాటు ఆమెకు మిషన్ అలవెన్స్, పరిశోధన సౌకర్యాలు, ప్రభుత్వ ప్రయోజనాలు కూడా అందాయి. సుదీర్ఘ అనుభవం, అనేక అంతరిక్ష మిషన్ల కారణంగా ఆమె జీతం స్థాయి నాసాలో ఎక్కువగా ఉండేది. పదవీ విరమణ తర్వాత ఎంత పెన్షన్ వస్తుందనే విషయానికొస్తే సునీతా విలియమ్స్కు నాసా నుంచి నేరుగా ఎలాంటి పింఛన్ అందదు. కానీ అమెరికా ప్రభుత్వ ఫెడరల్ ఎంప్లాయీస్ రిటైర్మెంట్ సిస్టమ్ కింద అనేక ప్రయోజనాలు లభిస్తాయి. sunita williams 27 ఏళ్ల సర్వీస్, అత్యధిక వేతనం పొందిన 3 ఏళ్ల సగటు ఆధారంగా పెన్షన్ అందిస్తారు. అంటే ఆమెకు ఏడాదికి సుమారు $43,200, అంటే మన భారత కరెన్సీలో ఏకంగా సుమారు 36 లక్షల రూపాయలు రావచ్చని అంచనా. యుఎస్ సోషల్ సెక్యూరిటీ కింద ప్రతి నెలా అదనపు చెల్లింపులు అందనున్నాయి. ఇతర ప్రయోజనాల విషయానికొస్తే సునీతా విలియమ్స్కు జీవితకాల ఆరోగ్య బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, పొదుపు చేసిన థ్రిఫ్ట్ సేవింగ్ ప్లాన్ నిధులు ఆమెకు అందుబాటులో ఉంటాయి. అంతరిక్ష ప్రయాణాల ప్రభావం వల్ల భవిష్యత్తులో సునీతా విలియమ్స్కు కలిగే శారీరక, మానసిక సమస్యల కోసం నాసా ఆమెకు జీవితకాల వైద్య సహాయాన్ని అందిస్తుంది. మరోవైపు రిటైర్మెంట్ తర్వాత sunita williams ఖాళీగా ఉండబోరని టాక్. ప్రైవేట్ అంతరిక్ష సంస్థలకు అంటే స్పేస్ఎక్స్ లేదా బ్లూ ఆరిజిన్ వంటి వాటికి సలహాదారుగా పనిచేయవచ్చు. విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్గా లేదా అంతరిక్ష పరిశోధనలపై పుస్తకాలు రాసే అవకాశం ఉంది. మోటివేషనల్ స్పీకర్గా ప్రపంచవ్యాప్తంగా యువతకు మార్గనిర్దేశం చేయవచ్చని తెలుస్తుంది.